ఒకటి కోడి కట్టి మనందరం చూసాం కోడిది కత్తితో ఒక ఘటన జరిగింది దాని తర్వాత బాబాయ్ సవం బయటకు వచ్చింది ఇది ఇప్పుడు గులక రైతల్ ఇది స్పెషల్ రై స్పెషల్ రై ఎందుకని చెప్తున్నారు అలాంటి రాళ్ళతో మనం రోడ్ వేస్తే అద్భుతంగా ఉంటుంది ఏంటో కనుక్కోవాలి ముఖ్యమంత్రి గారికి తగిలింది ఓకే ఎవరో వేస్తారో కొను ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్ను తగిన దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటీకంలో జరిగిందా మళ్ళీ ఇంకొక ఇద్దరు తగిలి కింద పడింది నేను చెప్తాం కదా మొదటి రోజు వెల్లంపల్లి గారు ఇటు కట్టుకట్టాడు మర్చిపోయి రెండో రోజు ఇటు ఏం రామా మళ్ళీ ఇలా బస్ యాత్ర జరిగే వరకేమో కట్టుండే ఇక్కడ ఏదో కట్టాడు పెద్ద ఆ ప్యాచ్ కూడా ముందల రోజు చిన్నది పాదయాత్ర రోజు పెరిగేలా పెద్దగా అయిపోయింది ఓకే అయిపోయింది నిన్నేదో ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు కనీసం ఒక చిన్న గాయం లేదు మొత్తం పోయింది మ్యాజిక్ అసలు గులకరాయి ఎంత పవర్ఫుల్ తగిలింది రక్తం గారింది మరి గాయం పట్టుకోలేదు మొత్తం పోయింది స్పెషల్ గులకరాయ్ క్రికెట్ బాల్ లాగా ఇక్కడ తగిలి పక్కనోడు తగిలి అంత పది మంది నగులు తగిలింది గులకరా నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి భాస్కర్ అవార్డులు ఇవ్వాలి ఆస్కర్ గన భాస్కర్ అవార్డులు ఇస్తే అద్భుతంగా నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు వాస్తవం ఈయనకి చెప్పాలి పోయే రాజమౌళి గారు చెప్పాలి మంచిగా రాజమౌళి గారు ఫోన్ చేస్తాను గురుగారు వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టే గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తుందని చెప్తారు అంత అద్భుతంగా నటిస్తున్నారు అది అమ్మ సామెత ఉంది మొత్తం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని ఈ రోజు మళ్ళీ వాళ్ళు దుష్ప్రచారం చేశానికి వస్తున్నారు దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మద్దని ఈ ఈ సభాముఖం మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్